అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ గోధుమలతో మాడుగుల హల్వా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను ఒక కప్పు కొంచెం ఎలుతుగా ఈ గోధుమలు తీసుకున్నానండి. ఇవి ఫస్ట్ నానబెట్టుకోవాలి ఒక ఐదు ఆరు గంటలు. ఇవి నానబెట్టుకున్న తర్వాత మనం మాడుగుల హల్వాని ప్రిపేర్ చేసుకుందాం. గోధుమల్ని మంచిగా నాలుగైదు సార్లు కడిగేసి ఇలా మంచి వాటర్ యాడ్ చేసుకుని ఒక రెండు గ్లాసులు ఇవి ఒక ఐదు ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. నానిన తర్వాత మనం హల్వాని ప్రిపేర్ చేసుకుందాం.
నేను ఈ గోధుమలు ఎనిమిది గంటలు నానబెట్టుకున్నానండి. ఇవి బాగా నానాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి క్లీన్ చేసుకుని ఈ గోధుమల నుంచి పాలు అనేవి మనం ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకుని ఈ మిక్సీ పట్టినట్లయితే మనకి దీని నుంచి పాలు అనేవి వస్తాయి. గోధుమల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు ఈ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక క్లాత్లో వేసి చక్కగా పాలని సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు పాలని సపరేట్ చేసుకుందాం ఒక క్లాత్లో వడకట్టి. గోధుమల్ని గ్రైండ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా వడకట్టుకున్నామండి. గోధుమ పాలు అనేవి ఇలా వచ్చాయి. ఇదిగోండి, ఇదే ఇంకా ఇది వేస్ట్ అండి, ఇంక ఇదేమీ పనికిరాదు, ఇది పడేసుకోవడమే. ఇప్పుడు ఈ గోధుమ పాల పైన ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకోవాలి. అలా ఉంచిన తర్వాత మనకి ఈ గోధుమ పాలలో ఉన్న వాటర్ పైకి వస్తాయండి, పాలు కింద ఉంటాయి. అప్పుడు వాటర్ని వంపేసుకుని మనం హల్వాని ప్రిపేర్ చేసుకోవాలి.
వన్ అవర్ అయిపోయిందండి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి, అడుగున పాలు ఉన్నాయి, పైకి ఏమో వాటర్ తేలాయి కదా. ఈ వాటర్ని అంతటిని వంపేసుకోవాలండి. స్లోగా వంపేసుకుంటే అడుగున మనకి గోధుమ పాలు అనేవి అడుగున ఉంటాయి సపరేట్ అయ్యి. ఈ నీళ్ళు వంపేసుకుందాం. ఇదిగోండి, పైన వాటర్ అన్నీ వంపేసుకున్నామండి. ఇదిగోండి, పాలు ఎంత చిక్కటి పాలు అనేవి మనకు వచ్చాయి. ఇప్పుడు మనం ఈ హల్వాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకున్నామండి. దీనిలోకి రెండు స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకుని జీడిపప్పు అరకప్పు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఇది కరిగిన తర్వాత జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, అప్పుడు క్రిస్పీగా వేగుతాయి. ఇప్పుడు ఈ జీడిపప్పు పలుకులు వేగిపోయాయండి. ఇవి తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లోకి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకుందాం. ఇంకొక కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకుందాం అండి.
ఇప్పుడు బెల్లం పంచదార కరగడానికి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఈ కరిగే వరకు మనం తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు బెల్లం పంచదార కరిగిపోయిందండి. ఇది కొంచెం లైట్గా తీగ పాకం వచ్చింది. ఇప్పుడు దీనిలోకి మనం తయారు చేసి పెట్టుకున్న గోధుమ పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే సిమ్లోనే ఉంచేసుకోవాలండి. సిమ్లో ఉంచుకుని కొంచెం కొంచెంగా పాలని యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, ఒక ముద్దలా వస్తుంది. కలపటం మాత్రం ఆపకూడదు, ఇది ముద్ద అయిపోతుంది. కలుపుతూ ఉంటే చక్కగా మంచిగా క్రీమీ క్రీమీగా వస్తుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి. సిమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉంటే ఇదిగోండి హల్వా అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు దీనిలోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకుని మళ్ళీ తిప్పుతూనే ఉండాలి. రెండు స్పూన్లు నెయ్యిని యాడ్ చేసి మళ్ళీ ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఇలా తిప్పుతూనే ఉంటే మనకి మంచి స్ట్రెచర్ అనేది వస్తుంది. మళ్ళీ ఇంకో రెండు స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉంటే ఇదిగోండి ఇలా వచ్చిందండి మనకి స్వీటు. ఇంకా ఇంకో పది నిమిషాలు మనకి ఈ స్వీట్ని ఇంకా తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉంటే చక్కగా మనకి స్వీట్ షాప్లో లాగా జిగురుగా చక్కగా సాగుతూ వస్తుందండి. అందుకని ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ఇంకో పది నిమిషాలు ఆపకుండా తిప్పుతూ ఉంటే ఆహా హల్వా అనేది ఇలా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి మనకి పాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. అలాగే ఇదిగోండి మనం వేసుకున్న నెయ్యి కూడా పై. ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు పలుకుల్ని దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఈ పలుకులు మొత్తం ఈ హల్వాలోకి కలిసేలా కలుపుకుందామండి. ఇలా హల్వాలోకి ఇప్పుడు మనం జీడిపప్పుని యాడ్ చేసుకున్నాం కదండి, యాడ్ చేసి కలుపుకున్నాం. ఈ స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని ఈ సమానంగా పరుచుకుని ఒక పది నిమిషాలు దీన్ని ఆరబెట్టుకుందాం.
ఇప్పుడు ఈ హల్వాని ఫైనల్గా మనం బౌల్లోకి యాడ్ చేసుకున్నామండి. పైన ఇంకా మళ్ళీ జీడిపప్పు పలుకులతో గార్నిష్ చేసుకుందాం. ఇంకా ఫైనల్గా మనకి రెడీ అయిపోయిందండి మాడుగుల హల్వా. ఇదైతే చాలా బాగా కుదిరింది నాకైతే. ఒకసారి మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.